వచ్చింది ఆ యొక్క దైవజనుని కొరకే ఆ మంచాన్ని, ఆ మంచం మీద పడుకోబెట్టి ఏం చేసింది? ఎలీషా దగ్గరికి వెళ్ళింది. ఆమె వెళ్ళింది స్వయంగా. వెళ్ళి మరి ఎలీషాతో మాట్లాడినప్పుడు ఎలీషా గెహాజీని పంపించడానికి ప్రయత్నించాడు. మొదటిగా ఆమె వదిలిపెట్టలేదు. గెహాజీ కాదు, నువ్వే తప్పకుండా రావాలి అని బ్రతిమలాడింది. సరే, ఆమె చాలా ఆయాసంతో ఉందన్న సంగతి ఎలీషాకు తెలిసింది. అంటే కుమారుడు చనిపోయిన సంగతి మాత్రం దేవుడు ఆయనకు బయలుపరచలేదని చెప్పబడింది. ఆ తర్వాత ఆమెతో పాటు వచ్చాడు. వచ్చిన తర్వాత చెప్పింది, అయ్యా నేనేమన్నా అడిగానా నా కుమారుని కావాలని? నువ్వు దైవజనుడు కాబట్టి దారిలో వస్తూ పోస్తూ ఉన్నప్పుడు నీకు ఒక మరి విశ్రాంతి కొరకు ఒక గదిని ఏర్పాటు చేశాం. కానీ నువ్వే మాకు సంతానం లేనప్పుడు దేవుని ద్వారా మరి వాక్కును పొంది మాకు సంతానం కలుగుద్దని చెప్పావు. సరే, నీ మాట ప్రకారం దేవుడు నాకు సంతానం ఇచ్చాడు. కొన్ని దినాలైన తర్వాత తిరిగి ఆ కుమారుడు చనిపోయాడు. ఎందుకు నా కుమారుని ఇవ్వాలి, ఎందుకు చంపాలి, ఈ యొక్క కడుపు కోత ఎందుకు నాకు ఇవ్వకపోతే బాగుండు కదా అని ఏం చేసింది? ఆ దైవజనునితో లేదంటే ఆ ప్రవక్తతో చెప్పుకున్నది. ఆయన ఏం చేశాడు? ఆ గదిలోనికి వెళ్ళి ఆ కుమారుని మీద, చనిపోయిన ఆ శవం మీద, కుమారుని మీద పడుకొని 3 పర్యాయములు తన కోసం ప్రార్థన చేసినప్పుడు ఆ కుమారుడు ఏం చేశాడు? తిరిగి బ్రతికాడు. కాబట్టి దైవజనునికి తన ఆతిథ్యం ఇచ్చిన, తన కొరకై ఆ గదిని కట్టిన కారణాన్ని బట్టి గొప్ప మేలు పొందింది. ఆమె సంతానం పొందింది, చనిపోయిన వారిలో నుంచి బ్రతికించుకోగలిగింది. దైవ సేవకులకు ఏ మేలు చేసినా ఆ మేలు ఊరకపోదు. చాలామందికి గ్రహింపు లేక ఊరక దైవ సేవకుల మీద ఆడిపోసుకుంటూ ఉంటారు కొంతమంది. దాని ద్వారా మనకు నష్టమే, ఏం ప్రయోజనం ఉండదు. నష్టమయ్యేంతవరకు మనం చూడకూడదు. అర్థమైందండి? ఎవరేమి కలిగి ఉన్నా వారు దేవునికి ఏం చేస్తారు? లెక్క. మనం ఏం చేయాలి? ఎవరినైనా సరే దేవుని నామాన్ని బట్టి మనం చేయాలి. యేసుప్రభు అన్నాడు తన శిష్యులను పరిచర్య కొరకే పంపిస్తున్న సమయంలో, మీరు చేర్చుకునే దాన్ని బట్టి ఉంటుంది మీ బహుమానం అని చెప్పాడు. చేర్చుకునే దాన్ని బట్టి ఉంటుందంటే, ఒకవేళ నేను పంపిన వారిని ప్రవక్తని మీరు చేర్చుకుని, ప్రవక్తని ఎంచి మీరు చేర్చుకుంటే ప్రవక్త ఫలం పొందుతారు. మనం ఆ వ్యక్తికి మన హృదయంలో ఇచ్చే గౌరవాన్ని బట్టి మన ఆశీర్వాదం ఉంటుంది, లేదా మనకు దేవుడిచ్చే బహుమానం ఉంటుంది. అర్థమైందండి? ఒకవేళ ప్రవక్తని మీ హృదయంలో ఉద్దేశించి చేర్చుకుంటే ప్రవక్త పొందవలసిన ఫలం మీరు పొందుతారు. నీతిమంతుడని మీరు ఎంచి మీ ఇంట్లో చేర్చుకున్నట్లయితే నీతిమంతుని ఫలం మీరు పొందుతారు. ఆఖరికి కనీసం ఒక శిష్యుడని, ఒక చిన్నవాడని మీ ఇంట్లో చేర్చుకుంటే ఆ ఫలం కూడా పోగొట్టుకోరు. గిన్నెడు చన్నీళ్ళు మాత్రం ఇస్తే, కొంచెం గిన్నెడు చల్లనీళ్ళు ఇమ్మంటే ప్లేట్తో తీసుకొచ్చి నీళ్ళు ఇమ్మని కాదు ఉద్దేశం, ఏదైనా గిన్నె. అర్థమైందండి? కాబట్టి దాని ఫలం కూడా మీరు పొందుతారు. కాబట్టి నేటి దినాల్లో చాలామందికి ఈ గ్రహింపు ఉన్నప్పటికీ గ్రహింపును కోల్పోయే స్థితిలో ఉన్నాం. శత్రువైన సాతానుడు రకరకాలుగా మన గ్రహింపును మరి పోగొట్టే స్థితిలో ఉన్నాడు. కాబట్టి ఏం చేస్తున్నామంటే, కేవలం ఆ దైవజనునికి ఒక గదిని ఏర్పాటు చేసిన కారణాన్ని బట్టి ఎంతో గొప్ప ఆశీర్వాదాన్ని పొందింది. తన మీద ఉన్న నింద తొలగించబడింది, గొడ్రాలని నింద తొలగించబడింది, చక్కని కుమారుని పొందగలిగింది. చనిపోయినా కూడా తిరిగి కుమారుని బ్రతికించుకోగలిగింది. దానికి గల కారణం ఏంటో తెలుసా? ఒక దైవజనునికి ఆశ్రయం ఇచ్చిన కారణాన్ని బట్టి. ఒక దైవజనునికి ఏం చేసింది? ఒక గృహాన్ని, ఒక గదిని ఏర్పాటు చేసిన కారణాన్ని బట్టి, ఒక దైవజనుని తన ఇంట చేర్చుకున్న కారణాన్ని బట్టి, ఎంతో గొప్ప ఆశీర్వాదాన్ని పొందింది. కాబట్టి ఎందుకు మనం ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నామంటే ఈ స్త్రీకి వ్యతిరేకమైన దిశలో మన ఆలోచనలు ఉంటాయి. అందుకని మన దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందలేకపోతున్నాం. కాబట్టి ఎట్లుండాలి మన గదులు అంటే దైవజనులకి ఏం చేయాలి? విశ్రాంతి ఇచ్చే గదులుగా ఉండాలి. దాన్ని బట్టి మనం ఆశీర్వాదాన్ని పొందే గదులుగా ఉండాలి. దేవుని యొక్క వాక్యంలో నాకు తెలిసి ఎప్పుడు ఏ సందర్భంలో చెప్పినా ఆ సందర్భానికి సంబంధించే వాక్యం వెతికేదానికి ప్రయత్నం చేస్తాం. మనుషులు ఉద్దేశించి కాదు, మనకు సందర్భం అవసరం. మనకు ఒకటి సందర్భం పెట్టుకొని మరొకటి చెప్పేదానికంటే దేవుని యొక్క వాక్యంలో ప్రతి సందర్భానికి వాక్యం ఉంది, అందులో అనుమానమే లేదు. మొదటిగా ఈమె ఆ గదిని అతనికి ఇచ్చి, అనగా దైవజనునికి ఇచ్చి గొప్ప మేలు పొందారు. రెండవదిగా రండి, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము మాటలు మనం చదువుదాం. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 12వ వచనం నుంచి కొన్ని మాటలు చదవండి. 12వ వచనం నుండి. అప్పుడు వారు ఒలివల అనబడిన
అప్పుడు వారు ఒలివల వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఉన్నది. వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన
తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి.
మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారు ఎవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జొలేత అనబడిన సీమోను,
వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదాను వారు వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను
యాకోబు కుమారుడగు యూదా అనువారు. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. మనం 15 వచనం మనం గమనిస్తే ఆ కాలం ముందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడి ఉండగా అని మనం చదువుతాం. సో ఈ గది ప్రార్థన కొరకై లేదా ప్రార్థన మరి జరుగుతున్న లేదా ప్రార్థన కొరకై సిద్ధపరచబడిన గది. ఈ గదిలో ఏం జరుగుతుందంటే ప్రార్థన జరుగుతుంది. కాబట్టి ఆ దినాలలో యేసుప్రభు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత వాళ్ళకు ఏం చేయాలో అర్థం కాలేదు. తర్వాత దేవుని యొక్క దూత కనబడి వారితో మాట్లాడిన తర్వాత యెరూషలేము నుంచి వారు ఎక్కడికి వెళ్ళారంటే తాము బస చేయుచున్న మేడగదిలోనికి వెళ్ళిరి. ఈ మేడగది దేని గురించి మరి మాట్లాడుతుందంటే ప్రార్థన జీవితం గురించి మాట్లాడుతుంది. ఈ మేడగదిలో ఏం జరుగుతూ ఉంది? ప్రార్థన జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది ఆత్మీయమైన విశ్వాసులు ఏం చేస్తారంటే ఇంటి మీద ఒక చిన్న గది కట్టుకొని వాళ్ళకు ఖాళీ సమయంలో వచ్చి ఆ గదిలో ప్రార్థన చేస్తూ ఉంటారు. దైవ సేవకులు వచ్చినప్పుడు ఆ గదిలో ప్రార్థన చేయొచ్చు. వాళ్ళు కూడా ఏం చేస్తారు, వ్యక్తిగతంగా ఇంట్లో పిల్లలు, భార్య, ఇంకా డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి ఒక ఆత్మీయుడు ఏం చేస్తాడు, ఒక చిన్న గది ఏర్పాటు చేసుకుని అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తూ వస్తాడు. నేను బేస్తవారిపేటకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక టీచర్, ఒక బ్రదర్ ఉన్నాడు.
మరి జోజన్ అని ఆయన పేరు. మంచి గృహాన్ని కట్టుకున్నాడు, పైన ఒక గది కట్టుకున్నాడు. తర్వాత మరి ఆ గృహ ప్రతిష్ఠ కొరకే నేను కొరియన్ అంకుల్ తీసుకుని వెళ్ళినప్పుడు దానికోసం కూడా ప్రార్థన చేసి ప్రతిష్ఠించి ఆ ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, అన్న ఈ గది కేవలం ప్రార్థన కొరకు మాత్రమే. ఎవరైనా దైవ సేవకులు వస్తే దైవ సేవకులు విశ్రాంతి తీసుకోవడానికి, నేను కూడా ఆయా సమయంలో వెళ్ళి మరి ప్రార్థన చేసి వాక్యం ధ్యానించడానికి ఈ యొక్క గదిని పైన ఏర్పాటు చేసుకున్నాను. ఎందుకంటే కిందంతా డిస్టర్బెన్స్గా ఉంటుంది సహజంగా. అందుకని ఏం చేశాడు ఆయన, ఒక పైన ఒక గదిని ఏర్పాటు చేసుకున్నాడు. ప్రత్యేకంగా మరి వ్యక్తిగతంగా దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడపడానికి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి ఒక గదిని పైన ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఈ గది దేన్ని చూపిస్తూ ఉందంటే ప్రార్థన గురించి మాట్లాడుతుంది. ఈ గదిలో ఏం జరుగుతూ ఉంది? ప్రార్థన జరుగుతూ ఉంది. కాబట్టి అనేక మంది అక్కడ కూడి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన తర్వాత ఆ గదిలో వారు దేవుని యొక్క నడిపింపును తెలుసుకున్నారు. ఏం చేయాలి? అప్పటికి ఇస్కరియోతు యూదా చనిపోయాడు, తన స్థానంలో ఎవరు నిర్ణయించబడాలి అని వారు ప్రార్థన చేస్తూ ప్రార్థన పూర్వకంగా ఆ స్థలాన్ని ఫిల్పై చేస్తూ వచ్చారు. ఆ తర్వాత వారు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ వచ్చారు. కాబట్టి ఈ మేడగదిలో ఏం జరుగుతుందంటే ప్రార్థన జరుగుతూ ఉంది. అర్థమైందండి? కాబట్టి ఈ గదిని గురించి మనం ఏమి చెప్పగలమంటే ప్రార్థన జరుగుతున్న గది లేదా ప్రార్థన గది అని చెప్పచ్చు మనం. ఎట్లుండాలి మన గదులంటే, అనేక సందర్భాల్లో మనం ఖాళీగా ఉన్నప్పుడు ఏదైనా ఇంటి మీద గది ఉంటే అక్కడికి వెళ్ళి దేవుని సన్నిధిలో మనము ప్రార్థనలు గడిపేవారిగా మనం ఉండాలి. దేవుని సన్నిధిలో మనం గడిపేవారిగా మనం ఉండాలి. అప్పుడు వారు దేవుని యొక్క నడిపింపును తెలుసుకోగలిగారు. దేవుని యొక్క నడిపింపును వారు ఎట్లా దేవుని పరిచర్య ఆరంభించాలో తెలుసుకోగలిగారు. కాబట్టి మనం వ్యక్తిగతంగా గదులోనికి వెళ్ళి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క నడిపింపును మనం ఏం చేయగలం? మనము తెలుసుకొనగలం. మనము దేవుని యొక్క నడిపింపును మనము తెలుసుకొనగలం. కాబట్టి ఎక్కువ విషయపడితే మన సమయం లేదు కాబట్టి రెండవదిగా ఈ మేడగది దేని గురించి మాట్లాడుతుందంటే ప్రార్థన గురించి మాట్లాడుతూ ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా అక్కడ ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి ఎట్లుండాలి? మనం ఏదైనా ఇంటి మీద ఒక గదిని, చిన్న గదిని ఏర్పాటు చేసుకుంటే ఆ గది ఎట్లుండాలంటే ప్రార్థన కొరకై ఉపయోగపడే గదిగా ఉండాలి. ఇక్కడ ఎవరికైనా కిరాయికిస్తుంది వేరే సంగతి, కానీ వాస్తవానికైతే ప్రార్థన కొరకై మనం దాన్ని వాడుకునేటట్లుగా మనం ఉండాలి. అప్పుడు దేవుని యొక్క ఆత్మ నడిపి మనం తెలుసుకుంటాం. కాబట్టి రెండవదిగా ఈ గదిలో ఏం జరుగుతుందంటే మరి ప్రార్థన జరుగుతూ ఉంది. వారు ప్రార్థన ఆ మేడగదిలో ప్రార్థన చేస్తున్న కారణాన్ని బట్టి అక్కడ దైవ చిత్తాన్ని కనుగోగలిగారు, దేవుని యొక్క నడిపింపును కనుగోగలిగారు. తర్వాత 12 మంది శిష్యులలో ఒకరిని కోల్పోయినప్పుడు ఎవరు ఆ స్థలంలో ఉండవలసిన వారనే దాని విషయంలో కూడా వారు దైవ చిత్తాన్ని కనుగొని దాన్ని వారు పూర్తి చేసుకోగలిగారు. దేవుని యొక్క పని వారు ఆరంభించగలిగారు. కాబట్టి ఎట్లుండాలి మన మేడగదులంటే ప్రార్థన జరిగే స్థలాలుగా, ప్రార్థన గదిగా ఉండాలి. రెండవదిగా. మూడవదిగా రండి, 9వ అధ్యాయము అపోస్తుల కార్యములు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము. 9వ అధ్యాయం చదవండి, 36వ వచనం, 37వ వచనం. అపోస్తుల మరియు యొప్పేలో
మరియు యొప్పేలో తబితా అని ఒక శిష్యురాలు ఉండెను.
తబితాను ఒక శిష్యురాలు ఉండెను.
ఆమెకు భాషాంతరమును దోర్కా అని పేరు.
ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు.
ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను.
ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను.
ఆ దినములందు ఆమె కాయలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి.
ఆ దినముల యందు ఆమె కాయలపడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరు. వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టి. నాకు తెలిసి చనిపోయిన వాళ్ళ ఏరే ఇంట్లో పెడితే ఊరుకోరు, బహుశా ఆమెదే ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే.
అది నా తలంపు. చనిపోయిన ఒక వ్యక్తిని తీసుకెళ్ళి ఆమెకి ఇల్లు ఉండగా మరొక ఇంట్లో ముందు జరగాల, ముందు కూడా జరగను, ముందు జరగాలి. కాబట్టి అది ఆమె గదే, ఆమె ఇల్లే ఉండవచ్చు. ఆమె ఏం చేసిందంటే ఇల్లుతో పాటు పైన ఒక గది కట్టుకున్నది. ఎందుకు గది కట్టుకున్నదంటే నాకు తెలిసి ఆమె జీవితం గురించి మనకేమి అర్థమవుతా ఉందంటే ఆమె బహుధర్మకార్యాలు చేసిన వ్యక్తి, ప్రార్థనా పరురాలు. అది మాత్రమే కాకుండా ఆమె మరి అనేకులకు మేలు చేస్తూ వచ్చింది. నాకు తెలిసి అనేక పర్యాయములు ఆ గదిలో ఆమె ప్రార్థన చేసి ఉండొచ్చు. ఆ గది తన కొరకే ఉపయోగించుకొని ఆ దేవుని సన్నిధిలో గడపడానికి కొరకే ఉపయోగించుకుని ఉండవచ్చు. తనే తను సపరేట్గా ఒక గది ఆమె నిర్మాణం చేసుకున్నది ఇంటి మీద. దాన్ని వారు గుర్తించిన వారు ఏం చేశారంటే ఆ శవాన్ని కడిగి, సహజంగా శవాన్ని కడిగిన పైన కిందికి తీసుకొచ్చి పెడతారు కానీ పైకి తీసుకొచ్చి పెట్టరు. సహజంగా ఇంట్లో ఎవరైనా చనిపోతే ఏం చేస్తారు? స్నానం చేసి తీసుకెళ్ళి ఇంకో మంచి ఇంట్లో పెడతారా? బయట పెడతారు తీసుకొచ్చి. సహజంగా ఏమైనా ఏం చేశారు? మేడగదిలో పెడతారు. ఉద్దేశం ఏంటంటే నాకు తెలిసి ఆమె ఆ గదిలో ఎంతో కాలంగా సపరేట్గా ప్రార్థన కొరకై, దేవుని సన్నిధిలో గడిపేదాని కొరకై, లేదా ఇతరులకు దేవుని యొక్క వాక్యాన్ని చెప్పేదాని కొరకై ఆమె ప్రత్యేక గదిని ఏర్పాటు చేసుకున్నది. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే దాన్ని గుర్తించి ఆ గదిలో ఆమె శవాన్ని పెట్టి యొప్పేలో ఉన్న పేతురు దగ్గరికి వర్తమానం పంపించినప్పుడు పేతురు ఆ స్థలానికి వచ్చాడు. చూడండి, ఒక మాట మనం చదువుదాం. 39వ వచనం చదవండి. ఇప్పుడు 39వ వచనము. పేతురు లేచి వారితో కూడా
పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకుని వచ్చిరి.
అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకుని వచ్చిరి.
విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి.
విధవరాండ్రందరూ వచ్చి అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి.
పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను.
పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి లెమ్మనగా ఆమె కనులు తెరిచి పేతురును చూసి లేచి కూర్చుండెను.
అతడు ఆమెకు చెయ్యి ఇచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్రను పిలిచి ఆమెను సజీవురాలుగా వారికి అప్పగించెను.
అతడు ఆమెకు చేయిచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాలను పిలిచి ఆమెను సజీవురాలుగా వారికి ఎక్కడ ఒక మేడగదిలో చనిపోయిన ఈమెను ఏం చేశారు? ఆ శవాన్ని కడిగి తీసుకెళ్ళి మేడగదిలో పెడితే ఆ విషయం పేతురుకు తెలిపినప్పుడు పేతురు వచ్చి మేడగదిలోనికి వెళ్ళి ఆమె కోసం ప్రార్థన చేసినప్పుడు చనిపోయిన ఆమె తిరిగి లేచి తిరిగి బ్రతికింది. అంటే ఈ గదిలో చనిపోయిన మృతి నొందిన వారికి జీవం పోయి గదని చెప్పచ్చు. ఆమె చనిపోయింది, చనిపోయిన ఆమెకు ఒక జీవము తిరిగి పొందగలిగింది. కాబట్టి ఎట్లుండాలి మన యొక్క గదులంటే? ఆధ్యాత్మికంగా, భౌతికంగా చనిపోయిన వాళ్ళు ఎలాగో మనం బతికించలేకపోవచ్చు. కొంతమంది చెప్తూ ఉంటారు బతికిస్తాం బతికిస్తామని, అది వాళ్ళకే తెలవాలి. అర్థమైందండి? కాబట్టి ఏమంట, పేతురు ప్రార్థన చేసి తిరిగి బ్రతికింది. కాబట్టి ఆ గదిలో ఏం అద్భుతం జరిగిందంటే చనిపోయిన శవము బ్రతికింది.
తిరిగి జీవాన్ని పొందగలిగింది. చనిపోయిన శవానికి జీవం పోయగలిగిన గది అని మనం ఆ గదికి పేరు. కానీ ఎట్లుండాలి మన గృహాలంటే, మన గదులంటే? ఆధ్యాత్మికంగా ఎవరైనా బలహీనులైతే, ఎవరైనా ఆధ్యాత్మికంగా చనిపోతే, చనిపోయిన స్థితిలో ఉంటే, అటువంటి వారు మన గృహానికి వచ్చినప్పుడు వారు తిరిగి దేవుని యొక్క జీవాన్ని పొందినట్లుగా మన గృహంలో ఎట్లుండాలి, అటువంటి వాతావరణం మనం కలిగి ఉండాలి. ఎవరైనా ఒకవేళ ఆధ్యాత్మికంగా దేవునికి దూరం అయిపోయి ఆత్మీయంగా చనిపోయిన స్థితిలో ఉన్నప్పుడు ఏదో ఒక సందర్భంలో మన ఇంటికి వస్తారు. అప్పుడు మనం ఏం చేయాలి? వారికి తిరిగి దేవుని గురించి మనం చెప్పాలి, ప్రకటించాలి. తిరిగి వారిని సమకూర్చాలి దేవుని సన్నిధికి. తిరిగి వారికి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించినప్పుడు వారు పశ్చాత్తాపడి ఏం చేస్తారు? కొన్ని సందర్భాల్లో తిరిగి దేవుని యొక్క ఇంటికి వారు వస్తారు. కాబట్టి ఎట్లుండాలి మన గృహాలంటే, ఆధ్యాత్మికంగా చనిపోయినా, ఆధ్యాత్మికంగా వెనుకబడిపోయినా, బలహీనులైనా అటువంటి వారు మన గృహానికి వచ్చినప్పుడు వారు తిరిగి నూతన జీవాన్ని పొందేటట్లుగా మన గృహాలు ఇతరులకి జీవాన్నిచ్చేదిగా ఉండాలి. జీవాన్నిచ్చే గృహాలు కూడా. చనిపోయిన ఆమె బ్రతికించబడింది ఆ యొక్క మరి గదిలో. కాబట్టి ఈ విధంగా ఆ గదిలో జరిగిన గొప్ప అద్భుత కార్యం ఏంటంటే, చనిపోయిన శవానికి సైతం జీవము ప్రార్థన ద్వారా పొందినట్లుగా మనం గమనిస్తాం మనం. కాబట్టి నాకు తెలిసి మనం ఏమని గుర్తించాలంటే మన గదులు కూడా, మన గృహాలు కూడా అట్లా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. ఎన్ని చెప్పా ఇప్పుడు నేను? మూడేనా? సరే, 4 రండి. మరొక సందర్భం, మరొక వాక్యాన్ని మనం చూద్దాం. 20వ అధ్యాయం అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 7వ వచనం.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెలనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను.
కూడినప్పుడు పౌలు మర్నాడు వెలనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. మేము కూడి ఉన్న మేడగదిలో
మేము కూడి ఉన్న మేడ గదిలో అనేక దీపములుండెను.
అనేక దీపములు ఉండెను. అప్పుడు ఐతుకు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుండగా నిద్రభారం వలన జోగి
అప్పుడు ఐతుకు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్రభారం వలన జోగి మూడవ అంతస్తు నుండి క్రింద పడి
మూడో అంతస్తు నుండి క్రింద పడి చనిపోయిన వాడై ఎత్తబడెను.
చనిపోయిన వాడే. చాలు. ఇక్కడ ఎక్కడుంది ఈ గది అంటే మూడో అంతస్తు మీద ఉంది. విధంగా పైనే ఉంది. ఎక్కడుంది? 3 అంతస్తులు 4 అంతస్తులు కట్టి 3 అంతస్తులు 4 అంతస్తులు బిల్డింగ్ కట్టేది ఇప్పుడు వచ్చి టెక్నాలజీ ఏం కాదు. నాకు తెలిసి ఎవరు కూడా బాబేలు గోపురం అని ఇంతవరకు ఎవడు కట్టున్నాడు. అర్థమైందా? ఆకాశం అంటూ శిఖరం కూడా, ఆకాశం అంటూ ఒక శిఖరం లాంటి గోపురం కడదాం అనుకుంటా వాళ్ళు. ఇప్పుడు ఏదో ఒక 50-60 అంతస్తులు చూస్తే ఏమనుకుంటారు, అబ్బా మొగులు దాకేటట్టు కట్టుంటారు ఇల్లు అనుకుంటారు. ఎప్పుడో బైబిల్లో ఉంది ఇది. ఇప్పుడు ఇంకా టెక్నాలజీ పెరిగింది, అర్థమైంది. అన్ని మిషన్లు వస్తాయి పైకి ఏదైనా మోసుకుపోవడానికి కానీ, కంకర కానీ, రాళ్ళు కానీ, సిమెంట్ కానీ, లేదంటే ఇంకా ఏదైనా. కానీ ఆ దినంలో అది కూడా లేదు. అయినా కూడా వాళ్ళు ఏమనుకున్నారంటే ఆకాశం అంటే శిఖరం అంటే, ఆకాశం అంటే శిఖరం లాంటి ఒక గోపురాన్ని కడదాం, బాబేల్ లాంటి గోపురాన్ని నాకు తెలిసి ఎవరు కట్టుంటారు ఇంతవరకు.
కాబట్టి ఇప్పుడుండే టెక్నాలజీ, అప్పుడేం వాళ్ళేం టెక్నాలజీ లేని వాళ్ళు కాదు, అంటే జ్ఞానం లేని వాళ్ళేం కాదు, వాళ్ళు జ్ఞానం ఉండేవాళ్ళే. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే ఈ గది ఎక్కడ ఉందంటే మూడో అంతస్తు మీద ఉంది గది. ఈ గదిలో ఏం జరుగుతూ ఉందంటే ఆరాధన జరుగుతూ ఉంది, దేవుని యొక్క రొట్టె విరవబడుతూ ఉంది. అర్థమైంది? కాబట్టి ఆరాధన కొరకు గదిలో కూడుకుంటూ వచ్చారు అనేక మంది. దీపములంటే దేవుని చేత వెలిగించబడిన ఆత్మ సంబంధమైన జ్యోతులు లాంటి వాళ్ళని అర్థం. ఎవరు అనేకులు ఆయన వైపు త్రిప్పుతారో వారు ఆకాశమందు జ్యోతుల వలె ప్రకాశిస్తూ ఉంటారని దానియేలు గ్రంథం 12వ అధ్యాయంలో 4వ వచనం అనుకుంటున్న ఆ మాటలు మనం చదువుతాం మనం. కాబట్టి ఎవరు వీళ్ళంటే వెలిగించబడిన వారు, రక్షణ పొందినవారు, రక్షణ పొందినవారు. కాబట్టి ఆ గదిలో ఏం జరుగుతూ ఉందంటే ఆరాధన జరుగుతూ ఉంది, దేవుని యొక్క వాక్యం ప్రకటించబడుతూ ఉంది. ఎట్లుండాలి మన గదులంటే ఆరాధన జరిగే స్థలాలుగా ఉండాలి. ఒకవేళ అందరము కూడి ఒక మందిరం మాదిరిగా ఆరాధన చేయకపోయినా మనం ఆ గదిలో ఎక్కువ ప్రభుని ఆరాధించే వారిగా ఉండాలి, ఎక్కువ దేవుని యొక్క సన్నిధిలో గడిపేవారిగా ఉండాలి, దేవుని యొక్క వాక్యం ప్రకటించే వారిగా మనం ఉండాలి, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించే వారికి. కాబట్టి ఈ గృహానికి లేదా ఈ మేడగదికి ఏమని పేరు పెట్టవచ్చు అంటే దేవుని యొక్క వాక్యము ప్రకటించబడుతున్న గది లేదా దేవుని ఆరాధనా స్థలం అని కూడా చెప్పచ్చు, జరుగుతున్న స్థలం అని చెప్పచ్చు. కాబట్టి ఒక మేడగదిలో ఏం చేస్తున్నారు? ఆదివారం కూడుకున్నారు. మరి పౌలు విస్తారంగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. కాబట్టి ఎట్లుండాలి మన ఇల్లు, మన గదులు అంటే దేవుని యొక్క వాక్యం ప్రకటించే చెప్పబడే గదులుగా ఉండాలి. ఎవరైనా మన దగ్గరికి వచ్చినప్పుడు కూర్చోబెట్టి దేవుని యొక్క వాక్యాన్ని ఆ స్థలంలో వారికి ఏం చేయాలి మనం చెప్పాలి. ఎవరైనా ఒక గెస్ట్ మన దగ్గరికి వచ్చారనుకోండి, రక్షణ లేని వారు, మంచిగా ఆ గదిలో కూర్చోబెట్టి ఒక ఛాయ్ తెప్పించి వాటర్ ఇచ్చి మంచి నిమ్మలంగా దేవుని యొక్క వాక్యాన్ని వరకు మనం చెప్పొచ్చు. మనం చెప్పే అవకాశం ఎంతైనా ఉంటుంది. ఏం చేస్తాం సహజంగా ఎవరైనా ఒక గెస్ట్లు మన ఇంటికి వస్తే ఇంట్లో ఉండే వస్తువులన్నీ చూపిస్తాం, కానీ దేవుని గురించి మాత్రం చెప్పం మనం. ఈ సోఫా చూడు, ఇది అమెరికా నుంచి తెప్పించిన, ఈ చైర్ చూడు, ఇది లండన్ నుంచి తెప్పించిన, ఈ చైన్ చూడు పలానా దగ్గర చేయించిన, ఈ చెప్తాం మనం సహజంగా. దేవుని గురించి చెప్పం మనము. దేవుని యొక్క వాక్యం గురించి చెప్పబడాలి మన గదులలో. మనం మన ఇంట్లో మన గదిలో దేవుని యొక్క వాక్యం ప్రకటిస్తే ఇతరులకు ఒకానొక దినం నా గదిలో ఉండే ఆ దూలాలు, గోడలో ఉండే రాళ్ళు సాక్ష్యం ఇస్తాయంట. రాళ్ళు సాక్ష్యం ఇస్తాయి. ఇది ఈ గృహంలో, పలానా గృహంలో నువ్వు పలానా ఇంటికి వెళ్ళినప్పుడు ఆ విశ్వాసి నీకు వాక్యం చెప్పేది కదా పలానా గృహంలో అంటే, నాకు ఎప్పుడు చెప్పిందంటే ఆ గోడలో రాళ్ళు చెప్తాయంట, సాక్ష్యం ఇస్తాయంట. కాబట్టి ఏం చేయాలి, ఎట్లుండాలి మన గదులంటే దేవుని యొక్క వాక్యం ప్రకటింపబడే గదులుగా ఉండాలి. అర్థం మొదటిగా ఎట్లుండాలి మన మేడ గదులంటే దైవ సేవకులకు ఆతిథ్యం ఇచ్చే గదులుగా ఉండాలి. రెండవదిగా చెప్పండి ప్రార్థన జరిగే గదులుగా ఉండాలి. మూడవదిగా జీవాన్ని పోయగలిగే గదులుగా ఉండాలి. నాలుగవదిగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించబడే మేడ గదులుగా ఉండాలి. ఐదవదిగా రండి లూకా సువార్త, ఈ మాట మనం చదివి ప్రార్థన చేసుకుందాం. 22వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయము, 22వ అధ్యాయము, లూకా సువార్త చివరిగా మనం ఒక గది గురించి మనము చెప్పుకొని మనం ముగించుకుందాం. 7వ వచనం చదవండి. 7వ వచనం నుండి 22:7 నుంచి.
పస్కా పశువును వధింపవలసిన పులియని రొట్టెల దినం రాగా యేసు పేతురును యోహానును చూచి, మీరు వెళ్ళి మనం భుజించుటకై పస్కాను మన కొరకు సిద్ధపరచుడని వారిని పంపెను.
పస్కా పశువును వధింపవలసిన పులియని రొట్టెల దినము రాగా యేసు పేతురును యోహానును చూసి, మీరు వెళ్ళి మనం భుజించుటకై పస్కాను మన కొరకే సిద్ధపరచుడని వారిని పంపెను.
వారు మేము ఎక్కడ సిద్ధపరచగోరుచున్నామని ఆయనను అడగ్గా, ఆయన ఇదిగో మీరు పట్టణంలో ప్రవేశించినప్పుడు నీళ్ల కుండ మోసుకొని పోవచ్చున్న
వారు మేమెక్కడ సిద్ధపరచగోరుచున్నావని ఆయన అడుగుగా, ఆయన ఇదిగో మీరు పట్టణంలో ప్రవేశించినప్పుడు నీళ్ల కుండ మోసుకొని పోచున్న ఒకడు మీకు ఎదురుగా వచ్చును.
ఒకడు మీకు ఎదురుగా వచ్చును. అతడు ప్రవేశించు ఇంటిలోనికి అతని వెంట వెళ్ళి, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు
అతడు ప్రవేశించి ఇంటిలోనికి అతని వెంట వెళ్ళి, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు విడిది గది ఎక్కడ ఉన్నదని ఆ బోధకుడు అడుగుచున్నాడని ఇంటి యజమానితో చెప్పుడి.
విడిది గది ఎక్కడ ఉన్నదని బోధకుడు నిన్ను అడుగుచున్నాడని ఇంటి యజమానితో చెప్పుడి. అతడు సామాగ్రి గల ఒక గొప్ప మేడగది మీకు చూపించును,
అతడు సామాగ్రి గల యొక్క గొప్ప మేడగది మీకు చూపించును, అక్కడ సిద్ధపరిచిన వారితో చెప్పెను.
అక్కడ సిద్ధపరచుడని వారితో చెప్పెను.
వారు వెళ్ళి ఆయనతో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధపరిచిరి.
వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధపరచరి.
11 వచనం మనం గమనిస్తే ఏమని చెప్పబడిందంటే, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు విడిది గది ఎక్కడని బోధకుడు అడుగుచున్నాడని ఆ ఇంటి యజమానితో చెప్పుడి. అప్పుడు ఆ సామాగ్రి గల యొక్క గొప్ప మేడగది మీకు చూపించును. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఒక మేడగదిలో చివరి పస్కాను ఆశ్రయించాడు, ఆచరించాడు. చివరి పస్కాను ఆచరించాడు. పస్కా అంటే మనకు తెలుసు. పస్కా అనేది ఎప్పుడు ఆరంభమైందంటే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి బయటకు వచ్చే సమయంలో దేవుడు చెప్పాడు, మీరేం చేయాలి, ఒక పస్కా బలి పశువును మీరు వధించాలి. పస్కా బలి పశువును వధించి ఆ రక్తాన్ని తీసి మీరు ఉన్న గృహాలలో మీ యొక్క ఇంటి ద్వారబంధరానికి పై అడ్డకమ్మికి రెండు నిలువు కమ్మిలకి మీరు ఆ రక్తాన్ని పూయాలి. మరణదూత ఆ యొక్క ఐగుప్తు ప్రాంతంలో మరి ప్రయాణిస్తూ ఉన్నప్పుడు లేదా సంచరిస్తూ ఉన్నప్పుడు మరణదూత మీ ఇంటిలోనికి చొరబడకుండా, మీ ఇంట్లో ఉన్న వారు చనిపోకుండా ఆ రక్తాన్ని చూసి ఆ మరణదూత దాటుకొని వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఆ పస్కా బలిపశు యొక్క రక్తాన్ని ఆశ్రయించాలి. ఎవరైతే పస్కా బలిపశు యొక్క రక్తాన్ని ఆశ్రయించారో వారందరింట్లో ఒక్క మరణం కూడా ఒక్కరు కూడా చనిపోలేదు. ఆ పస్కా బలిపశు యొక్క రక్తాన్ని ఆశ్రయించిన వారి ప్రతి గృహంలో కూడా, అనగా ఐగుప్తును పరిపాలన చేస్తూ ఉన్న ఫరో మొదలుకొని ఆ యొక్క ఊర్లో ఉన్న ఆ యొక్క మరి దేశంలో ఉన్న ప్రతి ఇంటిలో ప్రతి మగచూలు పిల్లవాడు, ప్రతి మగచూలు మరి జంతువు సైతం చనిపోయినట్లుగా దేవుని యొక్క లేఖన భాగాలు మనం గమనిస్తాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు చివరిగా ఒక ప్రాముఖ్యమైన మరి విషయాన్ని ఆ యొక్క మేడగదిలో ఆయన తన యొక్క శిష్యులకు చూపించగలిగాడు. అంటే పస్కా అంటే బలి పశువును వధించాలి. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆ చివరి పస్కాను ఆచరించినప్పుడు లేదా ఆచరించినప్పుడు అక్కడ ఎటువంటి బలి పశువు లేదు. యేసు ప్రభు అన్నాడు, తన యొక్క ఒక రొట్టెను పట్టుకొని ఇదిగో ఇదే నా శరీరం అని ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పినట్లు గమనిస్తాం. ఆయన ఒక గిన్నెను పట్టుకుని ఇది నా రక్తం అని చెప్పినట్లు అంటే ఉద్దేశం ఏంటంటే నేనే ఆ పస్కా బలి పశువునని ప్రభు యేసుక్రీస్తు వారు వారికి తెలియజేస్తూ వచ్చాడు.
ఏమన్నాడు? నేనే పస్కా బలి పశువును. కాబట్టి పస్కా బలి పశువు అంటే పస్కా వధించడానికి బలి పశువు కావాలి. కానీ యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో కలిసి మరి ఆచరించిన ఈ పస్కాలో బలి పశువు లేదు. అర్థమైంది? పరోక్షంగా ప్రభు యేసుక్రీస్తు వారు ఏమని తెలియజేస్తున్నాడంటే నేనే ఆ బలి పశువును. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారు ఒక రొట్టెను పట్టుకున్నాడు, కృతజ్ఞత చెల్లించాడు. ఆయన ఇది నా శరీరం అని చెప్పినట్లుగా మనం గమనిస్తాం. చూడండి, రండి ఒక మాట మనం చదువుదాం. 22వ అధ్యాయం, 22వ అధ్యాయం, 22వ అధ్యాయము 17వ వచనం చదవండి ఒకరు. 22:17. ఆయన గిన్నె ఎత్తుకొని,
ఆయన గిన్నె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరు దీన్ని చేసి తీసుకొని మీలో పంచుకొనుడి, ఇక మీదట దేవుని రాజ్యం వచ్చే వరకు నేను ద్రాక్షారసమును త్రాగనని మీతో చెప్పుచున్నానని. పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి వారికి ఇచ్చి, ఇదిగో మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము,
ఇదిగో మీ కొరకు వేయబడుతున్న నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకోండి దీనిని చేయుడని చెప్పెను.
నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారం భోజనం అయిన తర్వాత
ఆ ప్రకారమే భోజనమైన ఆ తర్వాత ఆయన గిన్నెయు పట్టుకొని,
ఆయన గిన్నె పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న
ఈ గిన్నె మీ కొరకే చిందింపబడుతున్న నా రక్తమున్న క్రొత్త నిబంధన.
నా రక్తం వలన ఆయన క్రొత్త నిబంధన, ఇదిగో నన్ను అప్పగించు వానిచి.
చాలు. ఏమని చెప్పాడు ప్రభుయేసుక్రీస్తు వారు? రొట్టెను పట్టుకున్నాడు, రొట్టెను విరిచన్నాడు, ఇదిగో ఇది నా శరీరం అన్నాడు ప్రభుయేసుక్రీస్తు. ఉద్దేశం ఏంటంటే ఆ పస్కా బలిపశు యొక్క దేహంతో ప్రభుయేసుక్రీస్తు వారి యొక్క దేహం పోల్చబడుతూ వచ్చేది. ఆ పస్కా బలిపశు యొక్క దేహాన్ని ఏం చేయాలి? వాళ్ళు భుజించాలి. అర్థమైందండి? తర్వాత ప్రభుయేసుక్రీస్తు వారు గిన్నెను పట్టుకొని, ఒక ద్రాక్షరసపు గిన్నెను పట్టుకొని అన్నాడు, ఇది నా రక్తమని ప్రభుయేసుక్రీస్తు వారు తెలియజేస్తూ వచ్చాడు. అంటే ప్రభుయేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఏంటంటే ఆ పస్కా బలి పశువుగా వధించబడవలసిన వాడని నేనే అని ప్రభుయేసుక్రీస్తు వారు తెలియజేస్తూ వచ్చాడు. కాబట్టి ఎవరైతే ఆ పస్కా బలి పశువైన ప్రభుయేసుక్రీస్తు వారిని ఆశ్రయిస్తారో వారికి ఏమి లేదు, మరణం లేదు. అనగా భౌతిక సంబంధంగా ఈ లోకంలో మరణించిన, భౌతికంగా మరణించిన ఆధ్యాత్మికంగా వారు దేవుని రాజ్యంలో దేవునితో సదాకాలం ఉంటారు. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారే సర్వమానవాళి పాప విమోచన కొరకై పస్కా బలి పశువు వలె వధించబడుతూ వచ్చాడు. దానికి గల కారణం ఏమనగా ప్రతి మనుషుడు కూడా జన్మతః పాపి, కర్మతః పాపి. మనుషుడు జన్మతో పాపములో జన్మించాడు, క్రియాపూర్వకం కూడా పాపానికి అలవాటు పడ్డాడు. దేవుని యొక్క వాక్య ప్రకారం పాపం వల్ల వచ్చు జీతము మరణము. ఈ లోకంలో జన్మించిన, లోకంలో జీవిస్తున్న ప్రతి మనిషి మరణించవలసిందే. దేవుని యొక్క వాక్య ప్రకారం పాపంలో మరణించినట్లయితే ఒక దినము దేవుని యొక్క తీర్పు ఉంది, నిత్య నరకాగ్నిగుండం ఉంది. కాబట్టి ఆ తీర్పు నుండి, నిత్య నరకాగ్నిగుండం నుంచి తప్పించడానికే ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి పస్కా బలిపశువులే ఈ లోకానికి అరుదించి సర్వమానవాళి పాప విమోచన కొరకై కల్వరి శిలువ అనే ఆ యొక్క బలిపీఠం మీద తను తాను బలిగా అర్పణగా అర్పించుకున్నాడు ప్రభు యేసుక్రీస్తు వారు. దానికి గల కారణం ఏంటంటే ఆయనే పస్కా బలి పశువు. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారే పస్కా బలి పశువు వలె తను తాను అప్పగించుకున్నాడు. మన కొరకు ఆయన ఆ పస్కా బలి పశువు వలె అప్పగించుకొని మన కొరకే మరణించి, మన కొరకే రక్తమును చిందించి, మన కొరకే సమాధి చేయబడి మరణమును జయించి ఆయన తిరిగి లేచి ఆయన పరలోకానికి ఆరోహణుడై నీ కొరకే నా కొరకే పరలోకాన్ని ఆయన సిద్ధపరిచిన వాడై ఉన్నాడు. కాబట్టి చివరి గది దేని చూపిస్తూ ఉందంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క బలియాగం గురించి మాట్లాడుతూ ఉంది.
యేసుక్రీస్తు ప్రభు యొక్క పస్కా గురించి మాట్లాడుతూ ఉంది. కాబట్టి నీ నా జీవితంలో పస్కా బలి పశువైన ప్రభు యేసుక్రీస్తు వారి బలియాగాన్ని ఆశ్రయిస్తే తప్ప, ఆయన రక్తాన్ని ఆశ్రయిస్తే తప్ప, ఆయన మరణ భూస్థాపన పునరుత్థానం విశ్వాసం ఉంచితే తప్ప దేవుని రాజ్యంలో ప్రవేశించలేం. దేవుని రాజ్యంలో దేవునితో కూడా ఉండలేం మనం. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారు చివరిగా ఐదవ గదిలో వారికి నేర్పించే పాఠం ఏంటంటే, నేనే ఆ పస్కా బలి పశువులను ప్రభు యేసుక్రీస్తు వారికి తెలియజేసిన మనం గమనిస్తాం. ప్రియ సోదరుడు, నా తలంపు ఏంటంటే, ఈ భౌతిక సంబంధ గదులు మనం కట్టుకుంటున్నాం. ఒక గది ఒక దాని గురించి మాట్లాడుతుంది. అయితే చివరి గది దేని గురించి మాట్లాడుతుందంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క బలి యాగం గురించి మాట్లాడుతూ ఉంది. కాబట్టి సర్వమానవాళి పాప విమోచన కొరకై ప్రభు యేసుక్రీస్తు వారు పస్కా బలి పశువు వలె నీ కొరకై నా కొరకై ఆయన వధించబడ్డాడు. మన చేతులతో పాపం చేసినప్పుడు మన చేతులకు రావాల్సిన శిక్ష ప్రభు యేసుక్రీస్తు వారు తన చేతుల్లో మోపుకున్నాడు. అనగా తన చేతులు మేకులతో కొట్టబడుతూ వచ్చాయి. మన కాళ్ళతో తిరగరాని స్థలాలు తిరిగి చేసిన పాపాన్ని బట్టి ప్రభు యేసుక్రీస్తు వారి కాళ్ళల్లో మేకు కొట్టబడుతూ వచ్చింది. మన హృదయంలో ఉన్న పాపం కొరకై ప్రభు యేసుక్రీస్తు వారి ప్రక్కలో బల్యంతో పొడవబడుతూ వచ్చింది. మన తలలో ఉన్న అనేకమైన తప్పుడు ఆలోచనల కొరకై ప్రభు యేసుక్రీస్తు వారి తల మీద ముళ్ళ కిరీటం పెట్టబడుతూ వచ్చింది. మన కొరకే ప్రభు యేసుక్రీస్తు వారు చివరి రక్తపు బొట్టు వరకు కల్వరి శిలువలో చిందించాడు. దానికి గల కారణం ఏంటంటే, రక్తము చిందించకుండా పాపానికి క్షమాపణ కలగదు. పాప క్షమాపణ పొందకుండా ఎవరూ దేవుని రాజ్యానికి వెళ్ళలేరు. కనుక ప్రభు యేసుక్రీస్తు వారు తన ప్రశస్త రక్తమంతా కల్వరి శిలువలో చివరి బొట్టు వరకు చిందించి, ఆయన మరణించి సమాధి చేయబడి మరణమును జయించి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణుడై ఆయన ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేసిన ప్రభు యేసుక్రీస్తు వారు మరి తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియుడా, ఈ మైక్ శబ్దం ద్వారా వింటూ ఉన్న నువ్వు ఎక్కడున్నా సరే పరలోకానికి వెళ్ళాలి అంటే ప్రభు యేసుక్రీస్తు వారు ఒక్కరే మార్గమై ఉన్నాడు. ప్రభు యేసుక్రీస్తు వారు అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు అనగా పరలోక రాజ్యము రాడని ప్రభు యేసుక్రీస్తు వారు తెలియజేస్తూ వచ్చాడు. కాబట్టి భూలోకంలో ఎంత మంచి గృహంలో నివాసం చేస్తూ ఉన్నా ఒకానొక దినాన తప్పకుండా లోకాన్ని వదిలిపెట్టిన తర్వాత మనం ఈ గృహాన్ని విడిచిపెట్టవలసిందే. ఈ లోకంలో ఉన్న ఈ గృహాన్ని, ఈ ఇంటిని వదిలిపెట్టిన తర్వాత దేవుడు మన కొరకే సిద్ధపరిచిన గృహంలో, పట్టణంలో నీవు నేను ఉండాలి అంటే ఆ చివరి ఆ గదిలో ఏ విధంగా ప్రభు యేసుక్రీస్తు తన పస్కా ఆ బలి గురించి ఆయన తెలియజేస్తూ వచ్చాడో ఆ పస్కా బలి పశువులు వధించబడిన ప్రభు యేసుక్రీస్తు వారిని నువ్వు ఆశ్రయించాలి. అప్పుడే నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళగలవు. అప్పుడే దేవునితో కూడా సదాకాలం ఉండగలవు. కాబట్టి ఈ మధ్యాహ్నకాల సమయంలో ఎప్పుడు ఈ లోకాన్ని వదిలిపెడతామో మనకు తెలియదు. ఏ వయసులోనైనా మనం లోకాన్ని వదిలిపెట్టవచ్చు, ఏ దినమైనా వదిలిపెట్టవచ్చు. లోకాన్ని వదిలిపెట్టిన తర్వాత నువ్వు నిత్య నరకాగ్నిగుండంలో కాలకుండా దేవుని రాజ్యంలో దేవునితో కూడా సదాకాలం ఉండాలి అంటే ప్రభు యేసుక్రీస్తు వారు అన్నాడు, తన దేహంతో ఒక రొట్టెను పెట్టుకొని అన్నాడు, ఇది నా శరీరమని ప్రభు యేసుక్రీస్తు వారు తెలియజేస్తూ వచ్చాడు. అనగా పస్కా బలి పశువు ఏ విధంగా వధించబడుతూ వచ్చిందో అట్లా ప్రభు యేసుక్రీస్తు వారి దేహం నీ కొరకే నా కొరకే వధించబడుతూ వచ్చింది.
ఏ విధంగా గిన్నె పట్టు మీద రక్తముని ప్రభు యేసుక్రీస్తు వారు తెలియజేస్తూ వచ్చాడు, ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క రక్తము నీ కొరకు నా కొరకు చిందించబడుతూ వచ్చింది. ఆ రక్తము ద్వారా మన పాపానికి క్షమాపణ, పాప క్షమాపణ పొందకుండా దేవుని రాజ్యంలో ప్రవేశించలేము. కాబట్టి చివరి గది దేని గురించి తెలియజేస్తూ ఉందంటే ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క పస్కా బలియాగం గురించి తెలియజేస్తూ ఉంది, తెలియపరుస్తూ ఉంది. కాబట్టి నా జీవితంలో మన గృహాలు ఎట్లుండాలంటే అనేకులకు ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క పస్కా బలియాగం గురించి ప్రకటించే గృహాలుగా, గదులుగా ఉండాలి. కాబట్టి ఇంకా ఎవరైనా యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించినట్లయితే ఈ మధ్యాహ్నకాల సమయం, యేసు ప్రభు నేను పాపిని, నా కొరకే పస్కా బలి పశువులు వధించబడ్డావు, నీ రక్తంతో నా ప్రతి పాపమును కడుగు, నా హృదయంలోకి రా. చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు. మతము, కులము, భాష, ప్రాంతం ఏ మార్చుకోవాల్సిన అవసరం లేదు. దేవునికి కావాల్సింది నీ జీవితం. వాటి కొరకే దేవుడు ప్రాణం పెట్టలేదు. నిన్ను పరలోకంలో చేర్చుటకే ప్రభు యేసుక్రీస్తు వారు ప్రాణాన్ని పెట్టాడు. కాబట్టి ఆ పస్కా బలిపశువులు వధించమని ప్రభు యేసుక్రీస్తుని ఆశ్రయించి దేవుని రాజ్యంలో దేవునితో కూడా సదాకాలం ఉండాలని దేవుని యొక్క పేరట ప్రేమతో మీకు తెలియజేస్తున్నాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మోకరించండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రకాష్ బ్రదర్ వచ్చి ప్రార్థన చేయండి.